breaking news చూస్తున్నాం. కంచ గచ్చిబౌలి భూములపై విచారణ వాయిదా పడింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. విచారణలో భాగంగా కౌంటర్ దాఖలు చేయాలని రేవంత్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉందని చెప్పింది డివిజన్ బెంచ్. అలాగే ఫేక్ వీడియోలు, ఫారెస్ట్ తగలబెట్టిన వీడియోలపై పోలీసులు కౌంటర్ దాఖలు చేస్తారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. అయితే ఈ నెల ఇరవై ఆరు ఇరవై నాలుగులోగా కౌంటర్ రిపోర్టు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది ధర్మాసనం. ఇటు కంచ గచ్చిబౌలి భూములపై విచారణ వాయిదా పడింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. విచారణలో భాగంగా కౌంటర్ దాఖలు చేయాలని రేవంత్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అంశం సుప్రీంకోర్టు పరిధిలో ఉందని చెప్పింది డివిజన్ బెంచ్. అలాగే ఫేక్ వీడియోలు, ఫారెస్ట్ తగలబెట్టిన వీడియోలపై పోలీసులు కౌంటర్ దాఖలు చేస్తారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. అయితే ఈ నెల ఇరవై నాలుగులోగా కౌంటర్ రిపోర్టు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది ధర్మాసనం. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, విచారణ వాయిదా పడినట్టుగా తెలుస్తుంది, అప్డేట్స్ ఏంటి?
ఎస్, కంచగచ్చిబౌలి సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతూ ఉండగా ఇవాళ జరుగు జరుగుతున్నటువంటి విచారణకు సంబంధించి మరొకసారి యొక్క అంశాన్ని కేసును వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు తెలియజేసింది. ఇరవై నాలుగవ తారీఖుకు వాయిదా వేసింది. ఎందుకంటే ఇప్పటికే ఆ సుప్రీంకోర్టులో విచారణ అనేది విచారణ దశలో ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క ఈ యొక్క వివాదానికి సంబంధించినటువంటి న్యాయ పరిశీలనను కూడా చేస్తూ ఇరవై నాలుగో తారీఖు వాయిదా వేస్తున్నట్లు కూడా ఇటు కోర్టు తెలియజేసింది. మరోవైపు ఇప్పటికే ఇరవై నాలుగో తేదీ వరకు వాయిదా వేసిన తర్వాత ఈలోగా ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయవలసిందిగా తెలియజేసింది. అయితే ఇందులో భాగంగానే స్టేటస్ రిపోర్టు ఫైల్ చేసే విధంగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలంటూ ఏఎస్జీ గాడి ప్రవీణ్ తెలియజేశారు. మరోవైపున ఫేక్ వీడియోలు, ఫారెస్ట్ తగలబెట్టినటువంటి వీడియోలకు సంబంధించినటువంటి ఆ పూర్తి ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కౌంటర్ మొత్తాన్ని దాఖలు చేస్తారంటూ ప్రభుత్వం తరపున న్యాయవాదులు కోర్టుకు తెలియజేశారు. ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రభుత్వం ఒకవైపున చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో ఇన్సిడెంట్ ఎప్పుడైతే ఈ వివాదం అనేది వెలుగులోకి వచ్చిన తరువాత అనేక మంది అనేక మార్ఫింగ్ వీడియోలు, ఫేక్ వీడియోలు సృష్టించి జనాలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాలి అనేది ఒకవైపున ప్రభుత్వం తరపు నుంచి వస్తున్నటువంటి వాదనలు ఉన్నాయి. అయితే ఇంత దీనికన్నా ముందుగానే ఆ ప్రభుత్వము ఎప్పుడైతే హైకోర్టు హైకోర్టు సుప్రీంకోర్టు పరిధిలో ఈ యొక్క వివాదం అనేది నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో కోర్టు యొక్క న్యాయ తీర్పులను కూడా పట్టించుకోకుండా, కోర్టు చెప్పినటువంటి ఆర్డర్స్ను పట్టించుకోకుండా అక్కడ తుది తీర్పు వచ్చేంత వరకు ఎటువంటి పనులు చేయడానికి వీల్లేదు, వాటిని ఇమీడియట్గా ఆపండి అని చెప్పిన తర్వాత కూడా పనులు కంటిన్యూ చేశారు. అనేక ఇప్పటికే దాదాపు సగానికి పైగానే పనిని పూర్తి చేశారన్నటువంటి ఈ విషయానికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ను ఎవరైతే పిటిషనర్ల తరపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిటిషన్లు దాఖలు చేసినటువంటి వారి తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాదులు కోర్టుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్లారు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ను కూడా చూపించారు. అందులో భాగంగానే ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తిగా ఎవిడెన్స్ను సబ్మిట్ చేయాలంటూ ఇరవై నాలుగో తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక అందులో భాగంగానే అందులో ఉన్నటువంటి వాస్తవాలను అలాగే స్ప్రెడ్ అవుతున్నటువంటి రూమర్స్కు సంబంధించి పూర్తి ఎవిడెన్స్ను కూడా ప్రభుత్వం ప్రభుత్వం ఇటు కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని ప్రభుత్వం తరపున ఎవరైతే న్యాయస్థానం ముందు వాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాది తెలియజేశారు. ఇక మరోవైపు ఇప్పటికే సుప్రీంకోర్టులో విచారణ అనేది కొనసాగుతూ ఉంది కాబట్టి దా అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటూ కేసును ఇరవై నాలుగో తారీఖు వరకు యొక్క ఆర్గ్యుమెంట్స్ను వాయిదా వేస్తున్నట్లు కూడా తీర్పును వాయిదా వేస్తున్నట్లు కోర్టు తెలియజేసింది. ఇక సుప్రీంకోర్టులో ఎస్యు భూములకు సంబంధించినటువంటి అంశం ఇప్పటికే పదహారవ తేదీ వరకు పదహారవ తేదీకి వాయిదా పడిన విషయం తెలిసిందే. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ రావాల్సినటువంటి తీర్పు సంబంధించి ఈ యొక్క తీర్పును వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు ప్రకటించింది.
Right, thank you Ratnakumar.